షార్ట్ వీడియోస్ చేసి బాగా రీచ్ వెళ్ళిన తర్వాత బెట్టింగ్ యాప్ గురించి ఒకటి చేసాము. ఒకటి నువ్వు చేయగలవా చెప్పు, చేయగలవా?
అవునులే బాబాయ్.
డైలాగ్ చెప్పేటప్పుడు వాయిస్ స్ట్రక్ అయిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్.
మేమైతే బాగానే ఉన్నాము. కుకింగ్ వీడియో చేసి అయితే ఇప్పటికే 11 రోజులు గడిచింది. యాక్చువల్గా అయితే మా ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు లీస్ట్గా 4 రోజులు మించకుండా ఒక వీడియో అప్లోడ్ చేసేవాళ్ళం కదా గణేష్.
అవును బాబాయ్.
ఇప్పుడు ఎందుకు లేట్ అవుతుంది అంటే, ఇప్పుడు ఛానల్ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఏం జరిగింది అన్నది అయితే చెప్తాను. స్టార్టింగ్ వీడియో కనుక చూసుకుంటే యాక్చువల్గా స్టార్టింగ్ నుంచే కుకింగ్ వీడియోస్ చేద్దాం అన్న ఉద్దేశంతో ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. మా చెల్లెలు ఇద్దరిని పెట్టుకొని నేను అందుకు కావాల్సిన మెటీరియల్స్ అన్నీ నేను తీసుకొని వాళ్ళని ఇద్దరిని పెట్టి నాతో కలిపి ముగ్గురు రన్ చేద్దాము, ఏమైనా ఇన్కమ్ వస్తే జనరేట్ అయితే ముగ్గురు షేర్ చేసుకుందాము అన్న ఉద్దేశంతో ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. కానీ ఒక 2 రోజులు చేశామో లేదో అప్పటికే మా పెద్ద చెల్లి అయితే అవ్వదనియా, నాకు పిల్లలు ఉన్నారు కదా చూసుకోవటానికి అవ్వట్లేదు అని చెప్పేసింది. ఇంకా చేసేది ఏం లేక తర్వాత మా చిన్న చెల్లి జానకితో రన్ చేసుకుంటూ వచ్చాము. మా చెల్లితో అలా చాలా వీడియోలు చేసినప్పటికీ 200 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. అప్పుడు మా చెల్లి కూడా ఇంకా నేను కూడా చేయలేననియా, అవ్వట్లేదు, నాకు కూడా పిల్లలు ఉన్నారు కదా, నేను కూడా చేయలేను, ఏమనుకోకు అనేసి తప్పుకోవడం జరిగింది. తర్వాత ఏం చెయ్యాలో అర్థం కాక ఆలోచించి ఆలోచించి మా ఆవిడకి అప్పుడు ఇష్టం లేకపోయినా సరే మా ఆవిడని ఒప్పించి మళ్ళీ కుకింగ్ వీడియోలు చేయడం స్టార్ట్ చేశాము. అలాగలాగా కొన్ని రోజులు చేసిన తర్వాత, నువ్వు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు వచ్చావు గణేష్?
అదేనా బాబాయ్?
ఐడి ఉందా?
లేదు బాబాయ్, ఐడి లేదు.
ఐడి లేదు. 4, నాకు కూడా గుర్తులేదు, 4000 3000 ఉన్నప్పుడు వచ్చావు నువ్వు.
అవును, అలాగే.
అప్పటి నుంచే గణేష్తో వీలైనప్పుడు గణేష్, మా ఆవిడతో వీలైనప్పుడు మా ఆవిడతో వీడియోలు చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు మెయిన్ ఏంటంటే మాకు కాఫీ తోటలు పని చేసుకోవాలి, ఇవి కాకుండా షార్ట్ ఛానల్స్ ఉన్నాయి, అవి ఇన్కమ్ కొద్దిగా వస్తూ ఉంటాయి, ఆ ఛానల్స్కి వీడియోలు అప్లోడ్ చేసుకుంటూ ఉండాలా. గణేష్ అయితే ఎప్పుడు A to Z 24 hours అవైలబుల్గా ఉంటాడు. వీడియోలు చేద్దామంటే తనకు ఎమర్జెన్సీ పని అయితేనే తప్ప కానీ నా గురించి వెయిట్ చేస్తాడు కదా గణేష్.
అవును బాబాయ్, వెయిట్ చేస్తాను.
ఎప్పుడు గణేష్ అయితే వీడియో పరంగా ఇబ్బంది పెట్టలేదు, నాకు ఆటంకం ఏమి కలిగించలేదు. ఎప్పుడైనా సరే రెడీ బాబాయ్ అంటాడు. తనకేమైనా ప్రయాణం ఉన్నా సరే కానీ ఆ రోజు కనుక్కొని అవసరమైతే ఆ ప్రయాణాన్ని కూడా క్యాన్సిల్ చేసుకుంటాడు. ఇంకా అలా వచ్చేసరికి కొన్ని రోజులు అలా వీడియోలు చేసుకుంటూ చేసుకుంటూ ప్రజెంట్ అయితే 7200 మంది ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఏమనుకున్నామంటే ఇప్పుడు రోజు మొత్తం పనిచేసి, ఉదయం పూట పనిచేసి, మధ్యాహ్నం షార్ట్ వీడియోస్ నా వేరే ఛానల్స్కి అప్లోడ్ చేసి, ఈ వీడియో గురించి డే మొత్తం కేటాయించి వీడియో చేయడానికి టైం సరిపోవట్లేదు. చాలామంది కూడా బిర్యానీ వీడియోస్ చేయండి, లేదంటే క్యాంపింగ్ వీడియోలు చేయండి అనేసి సలహాలు ఇస్తుంటారు. చాలా డిసప్పాయింట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మన ఛానల్ ఆడియన్స్ వాళ్ళు కోరుకున్న వీడియోలు మేము అప్లోడ్ చేయకపోవడంతో, అందుకు సారీ అండి. ఇప్పుడు ఛానల్ కేటగిరీ ఏ విధంగా మారుద్దామని ప్లాన్ చేసామంటే, చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, నాకేమో పనుల వల్ల లేదంటే షార్ట్ వీడియోస్ వల్ల వేరే ఛానల్స్ వల్ల టైం సెట్ కావట్లేదు, ఈ కాఫీ తోట వల్ల టైం సెట్ కావట్లేదు. మనము కంటెంట్ మార్చి మంచి మోటివేషన్ వీడియోస్ రూపంలో, షార్ట్ ఫిలిమ్స్ రూపంలో తీసుకెళ్దాము కంటెంట్ అన్న ఉద్దేశంతో ఇతన్ని కెమెరామెన్గా తీసుకుని, ఇతని పేరు పాలు, ఇతను అందుబాటులో ఉంటుంటాడు. మేము ఒక 2 షార్ట్స్ వీడియోలు చేశాము, తనే కెమెరామెన్, కొన్ని టిప్స్ కూడా ఇస్తుంటాడు. ఆ వీడియోస్ చేసి, షార్ట్ వీడియోస్ చేసి బాగా రీచ్ వెళ్ళిన తర్వాత అదే కేటగిరీకి సంబంధించిన షార్ట్ ఫిలిమ్స్ అప్లోడ్ చేద్దాము అనేసి అనుకున్నాము. అది కూడా క్యారెక్టర్స్ మాకు ఎక్కువ పడకుండా మా ఊరికి క్యారెక్టర్లు పడే విధంగా స్టోరీ రాసుకొని, ఎందుకంటే వేరే వాళ్ళు రారు కాబట్టి, వాళ్ళని అడిగిన వాళ్ళు యాక్టింగ్ కూడా చేయలేరు, రారు కూడా కాబట్టి, ఎందుకంటే మాకు కూడా యాక్టింగ్ సరిగ్గా రాదు, నేర్చుకొని పట్టుదలతో కేటగిరీ మార్చి మంచి మోటివేషన్ స్టోరీస్ చేద్దామన్న ఉద్దేశంతో ఒక 2 షార్ట్ వీడియోస్ చేసాము. బెట్టింగ్ యాప్ గురించి ఒకటి చేసాము, ఒకటి వచ్చేసి డ్రింకింగ్ గురించి చేసాము. రెస్పాన్స్ బాగానే ఉంది. ఆ షార్ట్ వీడియో ఒకటి 16,000 మంది చూశారు, ఒకటి వచ్చి 2-3 వేల మంది చూశారు. సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు, 40-50 మంది వచ్చారు. కానీ షార్ట్ వీడియోస్ చేసడానికి స్టోరీ రావడానికి ఇబ్బంది లేదు, కెమెరామెన్ కూడా ఇబ్బంది లేదు. కానీ మెయిన్ వచ్చేసి గణేష్ చేయలేకపోతున్నాడు, డైలాగులు చెప్పలేకపోతున్నాడు. ఒక డైలాగు ఒక 30 సెకండ్ డైలాగ్ కూడా స్పష్టంగా చెప్పలేకపోతున్నాడు అనమాట. ఒక్కొక్క పదమే చెప్తున్నాడు. కనీసం అక్కడికి వెళ్ళి ఫలానా వస్తువు తీసుకొచ్చాము అని చెప్దామని డైలాగ్ చెప్పినా సరే అదే వాక్యము ఫుల్లుగా గణేష్ చెప్పలేకపోతున్నాడు. దాన్ని బట్టి అసలు చేయగలడా చేయలేడా అనేసి ఒక ఆలోచనలో పడిపోయాం. నువ్వు చేయగలవా చెప్పు, చేయగలవా? నీ బట్టి ఉంది గణేష్.
అవును బాబాయ్.
నువ్వు గనక షార్ట్ ఫిలిమ్స్ కేటగిరీలో మనం పోవాలంటే నువ్వు గనక డైలాగులు చెప్పగలిగితే channel name my tribal world products అనేసి మార్చేసి మనము మంచి మోటివేషన్ స్టోరీస్ చేసుకుంటూ పోదాం. అదే వద్దు బాబాయ్, కల్చర్ వీడియోలు చూపిద్దాము, కుకింగ్ వీడియోలు చూపిద్దాము అంటే మన వ్లాగ్స్ లాగానే చూపిద్దాం, ఇప్పుడు వరకు చేసిన వీడియోస్ లాగానే చూపిద్దాం అంటే అలానా చేద్దాం. దీని మూలంగానే మనకు టైం పట్టింది. ఇంతసేపు 11 రోజులు అయింది ఈ రోజు వరకు మనం వీడియోలు అప్లోడ్ చేయకుండా లాంగ్ వీడియోస్. నువ్వు చెప్పాలా, నువ్వు చెయ్యగలవా చెయ్యలేవా? ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నావు డైలాగ్ చెప్పడానికి.
అవునులే బాబాయ్.
డైలాగ్ చెప్పేటప్పుడు వాయిస్ స్ట్రక్ అయిపోతుంది, ఊపిరి.
అవును బాబాయ్, అలాగ అయిపోతుంది అందుకని.
అంటే ఎందువల్ల అంటే హెల్త్ వల్ల ఏమో అనుకుంటున్నాను నేను. నైట్ పడుకునేటప్పుడు ఆలోచించాను ఎందుకు చెప్పలేకపోతున్నాడు అనేసి, అంటే హెల్త్ వల్ల ఏమో అనుకుంటున్నాను. మరి ఏటో అర్థం కావట్లేదు కానీ చెప్పలేకపోతున్నావు మెయిన్ అయితే కదా.
అవును బాబు, చెప్పలేకపోతున్నా అంతే.
ఒక 1 minute short video చేయాలంటే దానికి ఒక 2 అవర్స్ అయిపోతుంది గణేష్ మూలంగానే. అంటే చెప్పలేకపోతున్నాడు. నేనైతే చెప్పేస్తాను, నాకు వాయిస్ ఎలా ఉన్నా యాక్టింగ్ ఎలా ఉన్నా.
అవును.
తను కూడా ఎక్స్ప్రెషన్ ఇవ్వగలుగుతున్నాడు, కానీ నోటి నుంచి వాయిస్ రావట్లేదు సరిగా. అదే వచ్చిన బాధ. ఏం గణేష్, ఏంటి ప్రాబ్లం ఏంటి? భయపడుతున్నావా లేదంటే
లేదు బాబాయ్, భయపడట్లేదు కానీ అలాగే వాయిస్ అలా అయిపోతుంది. అందుకని.
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు? మనకి ఇప్పుడు 7000 మంది మమ్మల్ని నమ్ముకొని వచ్చారు. కంటెంట్ మారిస్తే బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. నీ ఒపీనియన్ ఏంటి?
నా ఏంటి?
కుకింగ్ వీడియోస్ చేసుకుంటూ కల్చర్ వీడియోలు చేద్దామా? కొద్దిగా గట్టి చెప్పు. లేదంటే ఏమన్నా ఈ షార్ట్ వీడియోస్లో డైలాగ్ వీడియోలు ఏమన్నా నువ్వు చేయగలవా? నీ ఒపీనియన్ మీదే ఉంది. ఎందుకంటే స్క్రిప్ట్ కూడా మన ముగ్గురికి సరిపోయేటట్టే రాయాలా, దానికి తగ్గట్టే నటించాలా, యాక్టింగ్ చేయాలా.
అవును బాబు.
మనోడు కూడా చేస్తాను అంటున్నాడు, మనోడు చేయగలడు నాకు తెలుసు. నాకు కూడా యాక్టింగ్ రాకపోయినా చేసేస్తాను ఏదో విధంగా. కానీ నువ్వు ఒకే పదం ఒక్కసారి మాత్రమే పలకగలుగుతున్నావు, 2-3 పదాలు ఒకేసారి చెప్పలేకపోతున్నావు. నువ్వు ఆలోచించు, చెప్పు. నువ్వు చేద్దామంటావా, చేద్దామంటావా, లేకపోతే కుకింగ్ వీడియోస్ చేద్దామంటావా, డైలాగ్ వీడియోలు చేద్దామంటావా, అది నీ ఇష్టం. ఎందుకంటే ఛానల్ పరంగా చాలా ఫేస్ చేశాను. ఎందుకంటే మనుషులు అలా వెళ్ళిపోతున్నప్పుడు చాలా ఫేస్ చేశాను ట్రబుల్స్ నేను, ఏంటి ఇలా అయిపోతుంది అనేసి. ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి కూడా చాలా ఆలోచించి స్టార్ట్ చేశాను. మా చెల్లె వాళ్ళు ఇద్దరు మానేసినప్పుడు నాకు ఏం చేయాలా ఏం చేయాలో అర్థం కాక మీ పిన్నిని తీసుకొచ్చాను. మీ పిన్నితో కూడా అలా చేస్తే నువ్వు లక్కీగా దొరికావు.
అవును బాబా.
నిన్ను చాలా ఆదరించే వాళ్ళు ఉన్నారు మన ఛానల్కి కదా గురు.
అవును.
నిన్ను ఆదరించే వాళ్ళు చాలామంది ఉన్నారు. గణేష్ గణేష్ అని చాలా హ్యాపీగా నీ గురించి కామెంట్ చేస్తూ ఉంటారు. నువ్వు చెప్పు, మనకేం పర్లేదు, మనకు ఇన్కమ్తో సంబంధం లేదు. కుకింగ్ వీడియోస్, మన కల్చర్ వీడియోలు, long videos, short videos upload చేసుకుంటూ పోదామా, లేదంటే డైలాగులు ఏమన్నా చెప్పగలవా?
అవును బాబా.
అది చెప్తే దాన్ని బట్టి డిసైడ్ చేద్దాం. డైలాగ్ వీడియోలు చెప్దామంటే చేద్దామంటే చేద్దాం, కానీ నువ్వు చెప్పలేకపోతున్నావు కదా, అదే చిన్న బాధ.
అవునులే, చెప్పలేకపోతున్నా అందుకని.
అప్పుడప్పుడు చిన్న చిన్న పన్నీ డైలాగులు వీడియోలు చేద్దాం గణేష్.
ఓకే బాబా, అలాగే చేద్దాం అయితే.
కుకింగ్ వీడియోలు, మన కల్చర్ వీడియోలు, ఇంకా వ్లాగ్స్ అవి ఏజ్ టీజ్గా అప్లోడ్ చేద్దాం. అప్పుడప్పుడు పన్నీగా చిన్న మోటివేషన్ లాగా అప్పుడప్పుడు మధ్యలో షార్ట్ వీడియోస్ చేద్దాం, కామెడీ లాగా అలా ట్రై చేద్దాం, ఓకేనా?
అవును బాబా, చిన్న కామెడీ లాగా అలా చేద్దాం. ఓకే బాబా.
లేదంటే పూర్తిగా కంటెంట్ మార్చేద్దామా, షార్ట్ ఫిలిమ్స్ లాగా డైలాగులు ఏమైనా మొత్తం చెప్పగలవా? ఆదరిస్తారు మనకి, ఖచ్చితంగా ఆదరిస్తారు.
అవును ఆదరిస్తారు కానీ నేను జంకిపోతున్నాను కదా బాబా, అందుకని.
కానీ వాయిస్ చెప్పలేదు. ఓపెన్ చేద్దాం అయితే షార్ట్ వీడియోస్ పన్నీ, షార్ట్ వీడియోలు పన్నీగా చెప్దాము, చేస్తూ ఉందాం. అప్పుడప్పుడు ట్రెండింగ్ వీడియోలు పన్నీగా అప్లోడ్ చేద్దాం.
అవును.
ఇంకా మన కల్చర్ వీడియోలు అంటే మన ఫుడ్ వీడియోలు, మన హ్యాబిట్స్, మన వ్లాగ్స్, మన daily routine life style upload చేసుకుంటూ పోదాం ముందులాగానే, ఓకేనా?
ఓకే బాబా, అలా చేద్దాం.
అప్పుడప్పుడు చేద్దాం పన్నీగా, చిన్న చిన్న వీడియోలు పన్నీగా షార్ట్ వీడియోస్ చేద్దాం.
చేద్దాం.
నువ్వు మా ఛానల్లో మేము చేసే షార్ట్ వీడియోల్లో కెమెరామెన్గా పనిచేస్తుంటాడు. అప్పుడప్పుడు తను కూడా వీడియోలు కనిపిస్తుంటాడు. కనిపిస్తావా ఇంకా ఏమైనా?
కనిపిస్తుంది.
కనిపిస్తుంటాడు. ముందు కూడా ట్రైబల్ కుర్రోడు అనే ఛానల్లో తను ఉండేవాడు. ఆ ఛానల్ తర్వాత కంటెంట్ మార్చేసి వేరే వీడియోలు చేయడం జరిగింది.
ఇంకేంటి గణేష్, చాలా డిలే అయ్యింది మీ నుంచి.
ఇంకేంటి బాబాయ్ చెప్పు.
మీరైతే చాలా ఎక్స్పెక్ట్ చేశారు మా నుంచి వీడియోస్ కూడాను. లాంగ్ వీడియోస్ చేయండి బ్రదర్, క్యాంపింగ్ వీడియోలు చేయండి, లేకపోతే రొయ్యల బిర్యానీ చేయండి, చికెన్ బిర్యానీ చేయండి అనేసి మీరు చాలా సార్లు కామెంట్ చేశారు. విసిగిపోయారు, మేము చేయలేకపోయాము ఆ వీడియోలు. ఇప్పటి నుంచి అయితే ఆ వీడియోలన్నీ చేయడానికి ట్రై చేస్తాము, ఖచ్చితంగా చేస్తాం కదా గణేష్.
అవును చేద్దాం ఖచ్చితంగా.
ఇప్పటి నుంచి షార్ట్ వీడియోస్ వచ్చేసి ఫన్నీగా ట్రై చేస్తాము. ఎక్కడైనా జరిగిన సంఘటనలు ఫన్నీగా ట్రై చేస్తాము. మంచిగా మోటివేషన్ వీడియోస్ కూడా చేయడానికి ట్రై చేస్తాము. కుకింగ్ వీడియోలు, వ్లాగ్స్, ఇంకా మా కల్చర్కి సంబంధించినవి లాంగ్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాము. మీరు ఇప్పటివరకు ఆదరించిన రీతిగానే ఇక ముందు కూడా మా కంటెంట్ని అయితే ఆదరిస్తారనేసి మేము నమ్ముతున్నాము. వీడియోస్ అయితే లేట్ అయినందుకు సారీ అండి, ఏమనుకోవద్దు. మేము మారుమూల ప్రాంతంలో ఉండి మాకున్న టాలెంట్తో మేము వీడియోలు చేస్తున్నప్పటికీ 7000 మంది మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసి నమ్మకంగా ఫాలో అవుతున్నారంటే అది మీ యొక్క అభిమానం అండి. ఇదే రీతిగా ముందు కూడా వీడియోలు మంచి మంచి వీడియోలు చేస్తాము. మేము చెప్పాలనుకున్నది వీడియోస్ అయితే లేట్ అయ్యాయి. ఇక్కడ నుంచి అయితే నేను, మా ఆవిడ, గణేష్, తను, మా నలుగురిలోని ఎవరైతే అందుబాటులో ఉంటామో వాళ్ళైతే వీడియో చేసేస్తాం. మా ఆవిడ నేను అందుబాటులో ఉంటే అక్కడ వీడియో చేస్తాం, కుకింగ్ వీడియో కానీ. లేదంటే నలుగురు అందుబాటులో ఉంటే నలుగురు చేద్దాం, లేకపోతే మనం ముగ్గురు అందుబాటులో ఉంటే ముగ్గురు వీడియో చేసేద్దాం. ఇది ఓకేనా?
అదే.
మొత్తానికైతే వారానికైతే ఒక 3 వీడియోలు అప్లోడ్ చేయాలి, ఓకేనా గణేష్?
ఓకే బాబాయ్.
ఇంకో విషయం ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మమ్మల్ని నమ్మి 7000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా. సడన్గా కంటెంట్ మార్చేస్తే వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవుతారనే ఉద్దేశంతో కూడా ఆలోచిస్తున్నాము. అప్పుడప్పుడు ఫన్నీగా అయితే ట్రై చేస్తాం షార్ట్ వీడియోలు. ఇంకా కుకింగ్ వీడియోలు, వ్లాగ్స్, మా కల్చర్ వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాము.
వీడియో అయితే లేట్ అయింది ఫ్రెండ్స్, ఏమనుకోకండి.
ఇక్కడ నుంచి అయితే ఖచ్చితంగా మీకు నచ్చిన విధంగా అలాగే మీరు అడిగిన వీడియోలు మేము చేయడానికి ట్రై చేస్తాము. ఇప్పటివరకు అయితే మా యొక్క కష్ట సుఖాలు మీతో పంచుకున్నాం అనుకుంటున్నాము. ఏదేమైనప్పటికీ మీరు మమ్మల్ని ఆదరిస్తున్నారు అంటే అది మీ యొక్క అభిమానమే. ఇప్పటి వరకు ఆదరించినలాగానే ముందు కూడా ఆదరిస్తారనేసి మా టీం తరపున కోరుకుంటున్నాం. ఈ వీడియోను కూడా లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోలు మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.